ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రోతలకు, ప్రేక్షకులకు నా హృదయపూర్వక నమస్సుమాంజలు. ఈరోజు కార్తీక మాసమునందు ఉన్నటువంటి విశిష్టమైన పర్వదినాలలో ద్వాదశి పర్వదినాన్ని గురించి కాస్త వివరించుకుందాం. భారతదేశంలో పూర్వము మహాత్ములకు, మహర్షులకు, మునులకు పుణ్యనిలయమే నైమిషారణ్య ప్రాంతం. అలాంటి నైమిషారణ్యంలో ఒక ఆశ్రమమునందు సూత మహాముని శౌనకాది మహర్షులు నివసిస్తూ ఉన్నారు. ప్రతి ప్రతినిత్యము వారు ప్రవచన కార్యక్రమములు నిర్వహించేవారు. శౌనకాది మహర్షులు సూత మహామునితో ఎన్నో విష్ణు భక్తుల చరిత్రముల గురించి, విష్ణుదేవుని మహిమలను గురించి తెలుసుకుని విను వింటూ ఆనందిస్తూ ఉన్నారు. ఒకనాడు శౌనకాది మహర్షులు, ఓ సూతముని శ్రేష్ఠ, కలియుగమునందు మానవులు అల్పాయుష్కులు కనుక, ఉగ్ర రోగములతో పీడింపబడేవారు కనుక, ఎలాంటి పుణ్యకార్యములు చేయడానికి అవకాశం లేనివారు కనుక, మందభాగ్యులు కనుక, మరి వారు సంసార సాగరము నుండి తరింపలేక అరిషడ్ వర్గాలకు దాసులై మోక్ష మార్గము తెలియక ఎన్నో కష్టాలు అనుభవిస్తున్నారే, మరి వారు తరించడానికి ఏదైనా మార్గం ఉన్నదా? వారు ఎలాంటి ధర్మాన్ని నిర్వహించాలి? మరి వారికి మోక్షాన్ని ఇచ్చేటటువంటి మార్గం ఏమైనా ఉన్నదా? ప్రతిక్షణం మృత్యువుచే వెంబడించబడేటటువంటి ఈ కలియుగ మానవులు మోక్షాన్ని ఎలా చెందాలి? సెలవివ్వండి అని వారు సూత మహర్షిని ప్రశ్నించారు.
అప్పుడు ఆ ప్రశ్నల్ని ఆలకించిన సూత మహాశయుడు, ఓ ముని పుంగవులారా, మీకు కలిగిన సంశయాలన్నీ లోకానికి ఉపకారమైనవే. నిజమే, క్షణికమైన సుఖభోగాల కోసం పరితపిస్తూ మందబుద్ధులవుతున్నటువంటి కలియుగ మానవులకు కార్తీక మాస వ్రతం అత్యంత శ్రేష్టమైనటువంటిది. ఎందుకంటే ఈ మాసం హరిహరాదులకు అత్యంత ప్రీతికరమైనది. దీనిని నిజంగా ఆచరిస్తే జన్మ జన్మల నుండి వారలకు ఉన్నటువంటి సకల పాపములు నశించి మరుజన్మలేక పరంధామాన్ని పొందగలరు. అయితే ఈ కార్తీక మాస వ్రతం చేయాలని కోరిక కూడా పుణ్యాత్మలకు మాత్రమే కలుగుతుందని సెలవిచ్చాడు. ఎందుకంటే గత జన్మల్లో ఉన్నటువంటి పాప క్షయం కానిదే దుర్మార్గులకు దుష్టులకు వారి వారి కర్మలు పరిపక్వము కానిదే వారికి ఈ వ్రతం ఆచరించాలనేటటువంటి మనస్సు కలగదు. స్కాంద పురాణంలో కార్తీక మాస ప్రాముఖ్యాన్ని ఇలా చెప్పారు. న కార్తీక సమో మాసః న దేవః కేశాత్పరం న చ వేద సమం శాస్త్రం న తీర్థం గంగాయాన్యమం. కార్తీక మాసానికి సమానమైన మాసం ఇంకొకటి లేదు. కేశవుని కంటే సమానమైన దేవుడు లేడు. వేదములకు సమానమైన శాస్త్రములు లేవు. గంగ కంటే పుణ్యప్రదమైన తీర్థము లేనే లేవు అన్నది ఈ స్కాంద పురాణ వచనం. అయితే ఈ మాసంలో ఈ వ్రతం చేయదలిసినటువంటి వారు కార్తీక మాస శుద్ధ పాడ్యమి మొదలుకొని కార్తీక మాస బహుళపక్ష అమావాస్య వరకు, అంటే ముప్పై దినములు నియమనిష్టలతో ఈ కార్తీక మాస వ్రతాన్ని ఆచరించినటువంటి వారికి అనంతకోటి పుణ్యఫలం లభిస్తుందని చెప్పబడినది. అయితే ఈ దినాలలో అత్యంత దినములుగా పూజలు అందుకున్నటువంటి కార్తీక మాస శుద్ధ విదియ కానీ, కార్తీక మాస శుద్ధ ఏకాదశి కానీ, కార్తీక మాస శుద్ధ ద్వాదశి కానీ, కార్తీక మాస శుద్ధ పౌర్ణమి కానీ, కార్తీక మాస బహుళపక్ష అమావాస్య కానీ చాలా పవిత్రమైనటువంటి మహిమాన్వితమైనటువంటి పర్వదినములు.
మరి ఈరోజు కార్తీక మాస శుద్ధ ద్వాస ద్వాదశి దినం. మరి ఈ దినాన్ని మనము క్షీరాబ్ది ద్వాదశి అని పిలుస్తాము. దీనినే మనం చిలుకు ద్వాదశి అని పిలుస్తాము. ఈ పవిత్ర దినాన్నే మనం ప్రబోధ దినము అని కూడా పిలవడం జరుగుతుంది. పూర్వము కృతయుగంలో దేవదానవులు పాలసముద్రమదనం చేసినటువంటి రోజు, అందుకే దీనికి క్షీరాబ్ది ద్వాదశి అనే పేరు వచ్చింది. మరి పాలసముద్రమును చిలకాలి అంటే ఒక పెద్ద కవ్వము కావాలి కదా. మరి అలాంటి కవ్వముగా మందర పర్వతాన్ని కవ్వంగా చేసుకున్నారు. మరి అలాంటి కవ్వాన్ని చిలకాలంటే ఒక పెద్ద త్రాడు కావాలి కదా. వాసుకి అనేటటువంటి సర్పాన్ని త్రాడుగా చేసుకొని ఒకవైపు రాక్షసులు, మరోవైపు దేవతలు చిలికారు పాలసముద్రాన్ని. అందుకే దీనికి చిలుకు ద్వాదశి అని పేరు వచ్చింది. అంతేకాదు, ఈ ద్వాదశి తిథినోదన స్త్రీలు వారి సౌభాగ్య సంపదల కోసం తులసీధాత్రి వనమునందు అంటే తులసి కోట యందు విశేషమైనటువంటి దీపారాధనలు గావించి షోడశ ఉపచారములతో ఈ తులసీధాత్రి లక్ష్మీనారాయణులను పూజిస్తారు. అంతేకాదు, ఈరోజు దేశం నలుమూలల ఆలయాలలో వెలిసినటువంటి లక్ష్మీనారాయణమూర్తులను బ్రహ్మాండమైనటువంటి విద్యుత్ దీపకాంతులతో, బాణసంచాలతో నిర్వహిస్తూ ఉంటారు. గ్రామ సమీపంలో, ఆలయ సమీపంలో ఏవైనా పుణ్యనదులు ప్రవహిస్తూ ఉంటే ఆ పుణ్యనదులలో తెప్పోత్సవం కూడా నిర్వహించుతారు. కాబట్టి కార్తీక మాసమునందలి ఈ క్షీరాబ్ది ద్వాదశి, ఈ చిలుకు ద్వాదశి రోజు మరి తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ తులసీమాత వద్ద, తులసి కోట వద్ద, ఆ బృందావనం వద్ద దీపారాధనలు చేసి ఆ లక్ష్మీ స్వరూపమైన తులసి అమ్మవారిని ప్రార్థించి లక్ష్మీ అష్టోత్తర శతములు కానీ, తులసి అష్టోత్తర శతనామములు కానీ చేసి అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పిస్తే బ్రహ్మాండమైనటువంటి లాభములు పొందడమే కాదు, ఆమె యొక్క వరాన్ని మీరు పొందవచ్చు. అంతేకాదు, ఈరోజు తులసి మాత ప్రాశస్త్యాన్ని గురించి కూడా తెలుసుకోవడం చాలా మంచిది. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవత యదగ్రే సర్వవేదేస్య తులసీ త్వాం నమామ్యహం.
తులసి యొక్క మూలంలో సర్వతీర్థములు ఉంటాయట. తులసి మధ్య భాగంలో సమస్త దేవతలు ఉంటారట. అలాగే అగ్రభాగమున అంటే పైభాగమున తులసి మాత యొక్క అగ్రభాగమునందు సర్వ వేదములు కొలువై ఉంటాయట. అందుకే తులసి మాతకు నమస్కరించుకొని మరి ఆ తులసి ఆవిర్భావ చరిత్రను గురించి మనం ఖచ్చితంగా ఓ కథను వినాలి. ఇది బ్రహ్మవైవర్త పురాణమునందు ఉన్నది. ధర్మధ్వజుడు మాధవి అనే దంపతులకు ఒక కుమార్తె కలిగింది. ఆ బిడ్డకు వారు బృంద అని పేరు పెట్టారు. అతిలోక సౌందర్యవతి ఆమె. ఆ అమ్మాయిని అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు. మరి ఆ బృంద కూడా నిరంతరం శ్రీహరిని తలంచుచూ ఆ శ్రీహరి గురించి నిరంతరం భక్తిభావములతో తపస్సు చేసుకుంటూ జీవించింది. మరి బృందకు వివాహ వయస్సు వచ్చింది. శ్రీహరిని వివాహం చేసుకోవాలనుకున్నది. బదరిక ఆశ్రమమునందు చేరి బ్రహ్మను గురించి తపస్సు చేసింది. బ్రహ్మ దర్శనమిచ్చాడు. మరి కోరిక ఏమిటో అడిగాడు. అడిగితే నాకు శ్రీ మహావిష్ణువే భర్తగా కావాలి అని ఆమె కోరింది. తథాస్తు అన్నాడు బ్రహ్మదేవుడు. అయితే బ్రహ్మ, అమ్మా, నీ కోరిక తప్పక నెరవేరుతుంది, కానీ ముందుగా నీకు గోలోక నివాసి అయినటువంటి సుధాముడు ఈ జన్మలో రాక్షసుడుగా జన్మించాడు. మొట్టమొదట అతడే నీకు పతి అవుతాడు. ఆ తర్వాతనే శ్రీకృష్ణ పరమాత్మతో నీకు సాంగత్యం లభిస్తుంది అని వరమిచ్చి అంతర్ధానమయ్యాడు. ఇది అలా ఇది ఇలాగా ఉంటే మరి గోలోకవాసి అయినటువంటి సుధాముడు భూలోకమనందు శాపవశాత్తు శంఖచూడు అనేటటువంటి పేరుతో భూలోకంలో జన్మించాడు. ఈ శంఖచూడు కూడా భూలోకంలో జన్మించిన తర్వాత బ్రహ్మాండమైనటువంటి తపస్సును బ్రహ్మదేవుని గురించి చేశాడు. బ్రహ్మదేవుడు కూడా అతన్ని ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు శంఖచూడు అన్నాడట, నాకు మరణం లేకుండా వరాన్ని ప్రసాదించండి అని. కానీ అప్పుడు బ్రహ్మదేవుడు, శంఖచూడ, అది సృష్టి నియమానికి విరుద్ధమయ్యా, మరి మరణం లేకోకుండా ఉండడం అనేది సాధ్యం కాదు, నీవు ఇంకొక వరం ఏదైనా కోరుకో అన్నారు. అంటే అప్పుడు అన్నాడట, మహాత్మా, నాకు మహాపతివ్రత భార్యగా రావాలి, ఎందుకంటే పతివ్రతగా ఆమె ఉన్నంత వరకు నాకు మరణం రాకూడదు అని ఈ వరాలను అడిగాడు. బ్రహ్మదేవుడు వాటిని ప్రసాదించడం జరిగింది. ఇంకేమి, ఆ వరాలు వచ్చిన తర్వాత బ్రహ్మదేవ, మరి అలాంటి మహాపతివ్రత ఎక్కడుందో చెప్పగలవా అన్నారు. అప్పుడు బ్రహ్మదేవుడు బద్రికావనంలో అలాంటి పతివ్రత బృంద తపస్సు చేసుకుంటూ ఉంది, అక్కడ నీకు వెళ్ళి ఆమెను వివాహమాడు అని సెలవిచ్చాడు. శంఖచూడు మరి ఆ బదరికావనానికి వెళ్ళి అక్కడ తపస్సు చేసుకున్నటువంటి బృందను చూచాడు. విషయాన్ని ఆమెతో వివరించాడు. అప్పుడు ఆమె కూడా బ్రహ్మ చెప్పినటువంటి మాటలు గుర్తుకు తెచ్చుకొని ఆ శంఖచూడుని వివాహమాడింది. ఇక శంఖచూడునకు లక్ష్మీ అంశతో ఉన్న బృంద భార్య లభ్యమయ్యేసరికి అష్టైశ్వర్యాలతో తులతూగాడు. అంతేకాదు, స్వర్గాధిపత్యం కావాలి అనేటటువంటి అత్యాశ పెరిగి ఆ దేవలోకంపై దాడి చేసి దేవతలందరినీ పలు ఇక్కట్లకు పాలు చేసి ఆ రాజ్యాన్ని కొల్లగొట్టాడు. మిగతా లోకాలను కూడా జయించాలని ఉవ్విల్లూరి అలాంటి కార్యం కూడా చేశాడు. చిట్ట చివరకు పరమేశ్వరుని దగ్గరకు వెళ్ళి వాడికి అహంకారంతో, ఓ శివ, నీ భార్య సుందరాంగి, ఆమెను కూడా నాకు వశురాలను చెయ్యి, లేకపోతే నాతో యుద్ధానికి తలపడు అని శివునితో కూడా యుద్ధం చేయసాగాడు. శివుడు యుద్ధం చేస్తున్నాడు, కానీ ఈ శంఖచూడుడిని గెలవలేకపోతున్నాడు. కారణం, శంఖచూడుని భార్య బృంద మహాపతివ్రత కనుక మరి ఆమె పాతివ్రత్యంగా ఉన్నంత వరకు ఈ శివుడు కూడా వాడిని జయించలేడు. అందుకే శివుడు శ్రీహరిని సమీపించి జరిగిన విషయమంతా చెప్పాడు. అప్పుడు శ్రీహరి అన్నాడు, శివ, వీడు అజేయుడు ఒకటకు కారణం ఈతని భార్య మహాపతివ్రత. మరి ఆమె పాతివ్రత్య భంగం నేను ఆచరిస్తాను, నీవు యుద్ధము చేయిపో, తప్పనిసరిగా నీవు వీణ్ణి వధిస్తావని యుక్తి చెప్పి పంపించాడు. వెంటనే శ్రీ మహావిష్ణువు మాయాశంఖచూడుని వేషం ధరించి బృంద దగ్గరికి వెళ్ళాడు, పిలిచాడు. బృంద చూసింది. శంఖచూడుని రూపంలో ఉన్నటువంటి శ్రీహరిని చూచి తన భర్తే నిజంగా వచ్చాడని భ్రమించి ఆయనకు ఆహ్వాన పలికి సర్వ ఉపచారాలు చేసింది. శ్రీహరి చెంతకు చేరాడు. రెండు రోజులు ఆమె దగ్గర ఉండేసరికి ఆమె పాతివ్రత్యం భగ్నమైంది. ఈ సమయంలో ఆ శంఖచూడుని శక్తి తగ్గగా శివుడు త్రిశూలంతో వాడిని సంహరించాడు. వెంటనే ఆ శంఖచూడు తన దేహాన్ని వదిలి గోలోకానికి తిరిగి వెళ్ళిపోయాడు. తర్వాత బృంద తన ఎదురుగా ఉన్నటువంటి మాయా శంఖచూడుని గ్రహించి తన శక్తి చేత వెంటనే శ్రీహరిని నీవు శిలారూపం అవుదువుగాక అని శపించింది. శ్రీ మహావిష్ణువు దానికి సంతోషించి ఆమెను అనుగ్రహించి, బృంద, నీవు శపించినందుకు నేనేమీ కలత చెందడం లేదు. ఎందుకంటే నీవు గత జన్మలో గోలోకమునందు తులసివి, ఆ లోకమునందు నా కోసం తపస్సు చేశావు. కానీ లక్ష్మీదేవి నిన్ను రాధారూపంలో ఉండి శపించింది. అందుకే నీవు భూలోకంలో జన్మించావు. అయినా నీ తపస్సుకు ఖచ్చితంగా ఫలితాన్ని అనుగ్రహించాలి కాబట్టి ఈ జన్మ యందు ఇలా చేయడం జరిగింది అని చెప్పి ఆమెను కూడా నీవు గండకీ నదివై మారిపో అన్నాడు. మరి గండకీ నదిలో గండకీ నదిగా ఆ తులసమ్మ, అందులో శిలగా సాలగ్రామంగా శ్రీహరి పుట్టారు. అంతేకాదు, ఆ బృంద యొక్క కేశములు నూట ఎనిమిది రకాల రంగులతో వెలగిచుండేవి కనుక ఆ కేశములే భూలోకములో నూట ఎనిమిది రకాల తులసి మొక్కలుగా ఉద్భవించడం జరిగింది. ఈ తులసి నూట ఎనిమిది రకాలు ఉన్నాయి. కానీ మనకు తెలిసినటువంటి తులసిలు కృష్ణ తులసి, లక్ష్మీ తులసి, రామ తులసి, నేల తులసి, అడవి తులసి, ఇలా మనం కొన్నిటిని మాత్రమే చూడగలుగుతున్నాము. ఏది ఏమైనా ప్రపంచంలో అందరి ప్రజల చేత తులసీమాత ఆ బృంద ఒక వృక్షంగా మారి శ్రీ మహావిష్ణువుతో సమానంగా అందరితో పూజింపబడుతూ ఉన్నట్లు ఈ పురాణ గాథ సెలవిస్తున్నది. కాబట్టి మరి ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ అమ్మవారిని పూజించి అమ్మవారి ముందు దీపారాధనలు చేసి అమ్మవారికి నైవేద్యమసంగి ధన్యులవుదురుగాక అని ఈ తులసి మహత్యాన్ని, ఈ తులసి వ్రతాన్ని కూడా ఆచరించి ఆధ్యాత్మిక సంపదతో పాటు మీరందరూ ఆరోగ్య భాగ్యాన్ని కూడా పొందగలరు. ఎందుకంటే ఈ తులసి ఆధ్యాత్మిక దృష్టిలో అలాగే ఆయుర్వేద శాస్త్రములు కూడా చాలా విశిష్టమైన స్థానం ఉన్నది. కాబట్టి హిందువులు ప్రతి ఇంట తులసి మొక్కను ఉంచండి, పెంచండి. ఒక లేనివారు కూడా ఒక తులసి కోటను నిర్మించుకొని తులసిని పెంచి పూజించండి. ఇది తప్పనిసరిగా అందరూ చేయవలసిన కార్యం. ఎవరింట్లో అయితే తులసి ఉంటుందో వారి ఇల్లు నిత్య కళ్యాణము పచ్చతోరణముతో శోభిల్లుతుంది అని మన పురాణ వచనం. కాబట్టి ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు, ఈ పవిత్ర పర్వదినము నాడు ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించండి. అలాగే కార్తీక మాసంలో శివాలయంలో కానీ విష్ణు ఆలయంలో కానీ తప్పనిసరిగా దీపారాధనలు చేస్తూ పౌర్ణమి రోజు విశిష్టంగా దీపాలు వెలిగించి మీరు పూజలు చేయడం చాలా మంచిది. అయితే ఒక విషయం, శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణోస్య హృదయం శివ. అంటే శివుడే విష్ణువు, విష్ణువే శివుడు. శివుని హృదయంలో విష్ణువు ఉంటాడు, విష్ణువు హృదయంలో శివుడు ఉంటాడు. కాబట్టి ఈ శివ కేశవులకు ఏమాత్రం భేదం లేదు అనే భావాన్ని మీరు దృష్టిలో ఉంచుకోండి. మరి అలాంటి దృష్టితో ఈ కార్తీక మాసంలో శివాలయంలో కానీ విష్ణు ఆలయంలో కానీ నిరంతరం పూజలు చేస్తూ తప్పనిసరిగా కొన్ని నియమాలను ఆచరిస్తూ ఉంటే మంచి ఫలితాలు లభిస్తాయి. పవిత్రమైనటువంటి పుణ్యనదీ స్నానాలు చేయండి, అవకాశం ఉంటే నిరంతరం పూజలు చేయండి. శివుడికి ఇష్టమైనటువంటి మాసం కనుక రుద్రాభిషేకం చేయండి, లక్ష బిల్వార్చన చేయండి. అంతేకాదు, శ్రీ మహావిష్ణువుకు చాలా ఇష్టమైన దినం మాసము కనుక ఆయనకు కూడా అష్టోత్తర శతనామాలతో పూజించండి. విష్ణు సహస్రనామాన్ని చదవండి, అలాగే లలితా సహస్రనామం చదవండి, కుంకుమార్చనలు చేయండి, ఉపవాసాలు ఉండండి, దీపారాధనలు చేయండి. ఉపవాసం అంటే అల్పాహారాన్ని స్వీకరించండి. అంతేకాదు, నిరంతరం నీవు భగవంతుని దగ్గర ఉండడం, నిరంతరం నీ మనసు ఏకాగ్రతతో భగవంతుని యందు లగ్నం కావడమే నిజమైనటువంటి ఉపవాసం.
కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ చేయండి. అంతేకాదు, సోమవారం చంద్రుడికి శివుడికి ఇష్టమైన వారం, ఇది చంద్రుని వారం. మరి అంటే అలాంటి సోమవారాల్లో కూడా మీరు నియమనిష్టలతో జీవితాన్ని గడపండి. ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేసేటటువంటి సాంప్రదాయం మన సంస్కృతిలో ఉన్నది కాబట్టి వనభోజనాలు ఏర్పాటు చేయండి. అన్నదానం చేసి మంచి ఫలితాన్ని మీరంతా తప్పనిసరిగా పొందాలి. కాబట్టి ఈ క్షీరాబ్ది ద్వాదశి కాదు, వచ్చేటటువంటి పౌర్ణమి అలాగే అమావాస్య నాడు కూడా దీపాలు అరటి దొన్నెలో వెలిగించి దగ్గర ఏదైనా నదీ ప్రవాహం ఉంటే వాటిలో వదలండి. లేదా ఇంటి దగ్గరే పాత్ర యందు జలాన్ని ఉంచుకొని ఆ జలం మీద ఈ దీపాలు వెలిగించి మీరు మంచి ఫలితాన్ని పొందాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. మరి మీకందరికీ శుభములు కలుగుగాక, అలాగా భగవంతుని అనుగ్రహం మీరంతా పొందుదురుగాక అని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.